రాత్రి కాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలనైనా. ఈ ఉదయకాలం నుంచి రాత్రి కాలం వరకు మమ్మల్ని మీ రెక్కల చాటున దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. యోహాను 3వ అధ్యాయం 36వ వచనంలో మీరు మాకు ఇచ్చిన వాగ్దానమును బట్టి, కుమారుని యందు విశ్వాసముంచు వాడే నిత్య జీవము గలవాడని వాగ్దానం చేసిన మహా గొప్ప తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలనైనా. ఎంతమంది బిడ్డలు అనారోగ్య సమస్యలతో హాస్పిటల్లో వైద్యం పొందుతున్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, చేసే ప్రయాణాలలో పనులలో మీరు తోడుగుండండి నాయన. ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి తండ్రి. వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి సిగిరింపును దయచేయండి తండ్రి. వారికి మంచి శక్తిని, ఆరోగ్యాన్ని, బలాన్ని ఇవ్వండి ప్రభా. అనాథ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, అధికారులతో మాట్లాడి వారికి ఆశ్రమాలు కట్టించేలాగా సాయం చేయండి నాయన. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభా, గల్ఫ్ దేశాలలో ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఇబ్బంది పడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్తా ఉన్నారు తండ్రి. వెళ్ళిన చోట సరైన పని దొరక్క అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా, దేశ విదేశాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారు చేసే పనులలో మీరు తోడుగుండండి ప్రభా. ప్రయాణాల్లో మీరు తోడుగుండండి నాయన. వారి కుటుంబాల్లో జ్ఞాపకం చేసుకున్న ప్రభా, వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఎంతమంది బిడ్డలు అనారోగ్య సమస్యలు మరియు అనేక రకాల సమస్యలతో వారు ఉన్నారు తండ్రి. అప్పుల బాధలు ఎంతమంది ఉన్నారు ప్రభా. వారందరూ లేవనెత్తండి తండ్రి. వారికి ఉన్నటువంటి అప్పులను ఊబి నుంచి వారికి ఉపశమనం కలిగించండి తండ్రి. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకున్న ప్రభా, వారికి నార్మల్ డెలివరీ అయ్యేలాగా సాయం చేయండి తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈ రాత్రి కాలంలో వాహనాలు నడుపుతూ ఉన్నారు తండ్రి. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారు సక్రమంగా గమ్యం చేరేలాగా సాయం చేయండి తండ్రి. వారికి ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు మేము వినకుండా చేయండి నాయన. స్కూల్స్, కాలేజ్ విద్యార్థులు మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభా, వారు చదువుకునే చదువులో మీరు తోడుగుండండి నాయన. వారు చేసే ప్రయాణంలో తోడుగుండండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభా, తల్లిదండ్రుల మాట వినేలాగా సాయం చేయండి తండ్రి. యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఎంతమంది బిడ్డలు త్రాగుడు, గంజాయి, మత్తు మందు, సిగరెట్ అనేక రకాల వాటికి బానిసలు అవుతున్నారని చెప్తా ఉన్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభా, వారిని మార్చండి నాయన. వారికి ఉన్నటువంటి చెడు వ్యసనాలను తొలగించండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు భార్యాభర్తలు అనేక రకాల గొడవలతో విడిపోయి దూరంగా ఉంటున్నారు ప్రభా. పిల్లల్ని ఇబ్బంది పెడతావు, తల్లిదండ్రులు ఎంతో మనోవేదనకు గురవుతున్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారి కుటుంబాల్ని సంతోషంగా ఉండేలాగా చేయండి తండ్రి. వారందరినీ కలపండి ప్రభా. కుటుంబాలు ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి ప్రభా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని తండ్రి.
సొంత గృహాలు లేక ఎంతోమంది బిడ్డలు అద్దె గృహాల్లో ఉంటూ యజమానుల చేత మాటలు పడుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. సొంత గృహాలు వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. వలస కార్మికులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు వలస కార్మికులుగా జీవిస్తూ ఉన్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎక్కడో సిటీలోకి వెళ్ళి మారుమూల ప్రాంతాల్లో ఏ వసతులు లేకుండా ఉంటున్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వారికి ఉన్నటువంటి పరిస్థితులు మెరుగుపరచండి తండ్రి. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగా సాయం చేయండి నాయన. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వివాహాలు జరిగి ఎన్నో సంవత్సరాలైనా సరే ఇప్పటి వరకు గర్భఫలం లేని బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి గర్భఫలం తెరవండి తండ్రి. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగా సాయం చేయండి నాయన. తెలిసి చేసిన, తెలియక చేసిన తప్పులకు ఎంతోమంది బిడ్డలు జైళ్ళలో మగ్గిపోతున్నారు ప్రభా. వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారు చేసిన తప్పులకు ప్రాయశ్చిత్త పడుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారిని ఆ బాధ నుంచి విముక్తి కలగజేయండి తండ్రి. రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. సకాలంలో వర్షాలు పడి పంటలు బాగా పండేలాగా సాయం చేయండి నాయన. చేతి వృత్తులు చేసుకుని జీవించేవారిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభు, వారు చేసే వృత్తిలో మీరు తోడుగా ఉండండి నాయన. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగా సాయం చేయండి తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మా బంధుమిత్రులను, మా రక్త సంబంధికులను, మా స్నేహితులను, మా ఇరుగు పొరుగు వారిని జ్ఞాపకం చేసుకుని ప్రభువా, మేము తెలిసి చేసిన, తెలియక చేసిన తప్పులు క్షమించండి తండ్రి. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.